మండలం, నంద్యాల జిల్లా వారు. ఎక్కడ ప్రదర్శన తిలకించినటువంటి ఒక్కరైనా సరే ఒక్క చోట పోటీ తిలకించిన వారన్నా, అసలు ఈ పోటీని గురించి తెలుసుకున్న నాగిరెడ్డి గారి గురించి తెలియని వారంటూ ఉండరు. కాకపోతే చరిత్ర ఉంది.
మహానంది ఐదు సంవత్సరాలు ఏకదాటిగా
ఏడవ శతాబ్దంలో
దమ్మున్న మొగోడు ఏడు ఏడు సంవత్సరాలు
ఇప్పుడు మహానంది పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి ఆ ప్రాంతం అంతా కూడా అటవీ ప్రాంతం.
జిల్లారెడ్డి.
అక్కడ ఉన్నటువంటి గోపాలకులంతా కూడా అక్కడికి గోవుల్ని మేపుకొని సాయంత్రం ఇంటి దగ్గరకు వచ్చి పాలు తీసుకుంటూ అట్లా జీవనం గడుపుతూ ఉండేవారు. అలాంటి టైంలో ప్రతిరోజు కూడా ఒక గోవు ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత పాలు ఇవ్వట్ల. ఏమిటి ఈ గోవు పాలు ఇవ్వట్లేదని పరీక్షగా పరీక్షిస్తే ఆ పుట్టలో ఉన్నటువంటి సాంబశివునికి పాలిస్తుంది రోజు. ఈ విషయాన్ని తెలుసుకొని ఆ గోపాలకుడు అప్పుడు ఆ నంద్యాల ప్రాంతాన్ని పాలిస్తున్నటువంటి నందన్ రాజు గారికి తెలియజేయటం, ఆ ఏడో శతాబ్దంలో ఆ నందన రాజు గారి చేతుల మీదుగా నిర్మించబడినటువంటి పుణ్యక్షేత్రం మహానంది పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి ఆ పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి దేవాలయం మనకు తెలుసు కూడా. ఇప్పటి వరకు కూడా దాదాపుగా ఎన్ని వందల సంవత్సరాల నుంచి పోటీ జరిగిందనేది కూడా గత చరిత్రను గురించి చూసుకుంటే రామేశ్వరం మునిరెడ్డి గారి దగ్గర నుంచి తెలిసిన చరిత్రే తప్ప అంత క్రితం ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది అనేది కూడా తెలియని విషయం. దాదాపుగా నూట యాభై సంవత్సరాల నుంచి కూడా పెద్ద బండ పోటీ జరిగేది. అప్పట్లో రైతులంతా కూడా ఇరవై రోజులు నెల రోజుల ముందే ఈ లారీలు వెహికల్స్ ఏవి కూడా లేనప్పుడు బళ్ళు కట్టుకుని వెళ్ళి అక్కడే మేత వారే స్వయంగా వంట చేసుకుని ఆ ప్రదేశంలో ఏర్ప రానిండయ్యా అక్కడ ఆ పోటీలో పాల్గొనటం అనేది వాళ్ళకొక గర్వకారణం, మనం ఆ పోటీలో పాల్గొనాలని. ఇప్పుడు వింబుల్డన్ టెన్నిస్ అంటే గొప్ప, అదేవిధంగా మహానంది పుణ్యక్షేత్రంలో ఆ పోటీ అంటే అప్పటి నుంచి కూడా ఉన్నటువంటి గొప్పతనం. అలాంటి పుణ్యక్షేత్రంలో గతంలో పెద్ద బండ పోటీ ఒక్కటే జరిగేది. ఆ బండ కూడా ఒకవైపే బెజ్జం ఉండేది. అది రోడ్డు మీద బారిని వెళ్ళటం, మళ్ళీ తీసుకొచ్చి అప్పట్లో ట్రాక్టర్లు కూడా ఉండేవి కావు. ఈ బండ్లకు గట్టి మళ్ళీ స్టార్టింగ్ పాయింట్లో పెట్టేవాళ్ళు. ఆ పోటీలో కొన్ని రోజులు పాల్గొన్న తర్వాత క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేసి ఒక బండ ఏర్పాటు చేసి ప్రదర్శన నిర్వహించడానికి పెద్దలంతా కూడా సెలసాని కృష్ణారావు గారు, కుక్కల నాగేశ్వరరావు గారు, కుప్పల శివనాగిరెడ్డి గారు, జిల్లెల నాగిరెడ్డి గారు వీరంతా కూడా ఆ ప్రాంతంలో ఈ పోటీ నిర్వహిస్తే బాగుంటుందని ఏర్పాటు చేసి ఆ పోటీలో ఒకే జతతో యామారం గిత్త నాగటూరు గిత్తతో రెండు వేల రెండవ సంవత్సరం, మూడవ సంవత్సరం, నాలుగో సంవత్సరం హ్యాట్రిక్. అదేవిధంగా అదే గిత్త హేమారం గిత్తతో మీరాపురం గిత్తను వేసుకుని రెండు వేల ఐదు, రెండు వేల ఆరు, ఏడు మొత్తం ఐదు సంవత్సరాల వరుసనే వారి యొక్క సారథ్యంలోనే ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి రైతుల్లోనే మహానుభావుడు, మహోన్నత వ్యక్తి, నిగర్వి. ఇప్పటికీ కూడా చిన్నవారైనా పెద్దవారైనా వారి దగ్గరికి వెళ్తే సంతోషంగా పలకరించటం, ప్రేమ, ఆప్యాయత వారి యొక్క ఆస్తి. అలాంటి గొట్టికే నాగిరెడ్డి గారు మన ఈరోజు ఈ ప్రాంగణంలోనికి వారి యొక్క సొంత జతతో పోటీలో పాల్గొంటున్నారు. ఒక్కసారి అందరూ కూడా ఘనమైనటువంటి చప్పట్లతో వారిని ఉత్సాహపరచాలి.